ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. వృశ్చిక రాశి వారికి అనుకూల గ్రహాలు రవి, గురువు. ఈ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వృశ్చిక రాశి ఫలితాలు. స్త్రీల ద్వారా అనుకూలత, ధనాదాయం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వస్తాయి. ఇతరులకు హామీలు ఉండకుండా ఉంటే మంచిది. బంధువర్గం వారితో అనుకూలత పెరుగుతుంది. నూతన గృహం కొనుగోలు చేస్తారు. పాత రుణాలు కొంత తీరుస్తారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. స్వతంత్ర వృత్తుల వారికి మంచి లాభాలు వస్తాయి. సంఘంలోని గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. మీ స్నేహితులు ధన సహాయం చేస్తారు. సుఖప్రాప్తి, వస్త్రలాభం ఉంటుంది. అధిక ధనలాభం ఉంటుంది. ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. రాజకీయ నాయకులకు పదవి లభిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. నూతన వస్తు వస్త్ర లాభం ఉంటుంది. ఈ రాశి వారికి ఈ నెలలో పూర్తి అనుకూలమైన తేదీలు ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. ఈ రాశి వారు చేయవలసిన దానాలు: నల్ల నువ్వులు, కందులు. ఈ నెలలో ఈ రాశి వారు చేయవలసిన శాంతులు: ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.